Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు వచ్చిన బంగినపల్లి మామిడికాయలు ఇవ్వండి.
ఆ? అది ఇప్పుడు ఏమన్నా
ఈరోజు వచ్చింది ఒకటే బండి అండి. పదిహేను వేల రూపాయలు అండి టన్ను. కాయలు అయితే చాలా బాగున్నాయి.
తీసుకోండి, పేపర్ అయిపోతుంది.
పేపర్
ఒళ్ళు గుర్తుపోయినాడు కొట్టాక.
ఎంత తీసేసిన పండుకాయ అండి.
ఏం చేస్తున్నా కాయ? ఎరా నేను కాయ అంటే చేసు కల్లాకేసావా? తలకాయ అంతలా ఉంది అడిగా. తలకాయ చిన్నగా ఉందా?
ఈ ఆటోలో కాయలు అయిపోయినాయండి మొత్తం.
కాయలు తగిలితే పడతాయి.
ఈ కాయలు వచ్చేసి పదిహేడు వేలకు కొన్నారండి. ఇది వేరే ఆటో, ఇందాక ఖాళీ చేసిన ఆటో చూపించారు అది వేరే, ఇది వేరు.
మచ్చ అనేది లేదు కాయ.
బంగినపల్లి బస్తాలు, బంగినపల్లి కాయలు బస్తాల్లో వచ్చినాయండి.
వస్తే కొను, లేదంటే వేసుకుని తెంగేసి ఇంటికాడ కావేసి తెంగేదానికి.
కాయ అయితే నీట్గా ఉంది, సూపర్గా ఉంది, మచ్చ అనేది లేదు.
అలా కాయ అందరూ తెలిసిన వాళ్ళే అండి. పది వేలు తెంగేసి కనబడకుండా అందరూ తెలిసిన వాళ్ళు కాయ తలా రెండు కాయలు తలా రెండు కాయలు పట్టుకుని అవి పది వేలు వేసిపోతారు.
అసలు పంగు మచ్చ బొచ్చు అసలు ఏం లేదు తెలుసా నీకు.
బాగున్నాయి కాయలు, బాగున్నాయి.
ఇంకా నేను పొడిచినట్టుకుంటే కాయ చిక్కంలో దోసింది తీసినట్టు. ఇంకా.
నువ్వే తీసుకుంటే రూపాయి నీకే కలిసి ఆడ అమ్ముకున్నాను.
కాటా అంతా ఖాళీగా ఉంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా, ఉంటా, బాయ్.